Hi, welcome to my channel Saakahara Ruchulu. ఈరోజు మనము ఒక స్వీట్ ఐటెం చూద్దామండి. స్వీట్ షాపుల్లో చేసే బాదుషాలు క్రిస్పీగా జ్యూసీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు, నేను ఇక్కడ ఒక గ్లాసు మైదా తీసుకున్నానండి. అంటే దగ్గర దగ్గర 100 గ్రామ్స్ మైదా అండి. ఒక గ్లాస్ మైదాకి ఒక గ్లాసు షుగరు, పావు గ్లాసు దాకా నెయ్యి, పావు గ్లాసు పెరుగు, ఒక పావు టీ స్పూను బేకింగ్ సోడా అండి, ఒక పావు టీ స్పూను వంట సోడా తీసుకున్నానండి. చేసే విధానం చూద్దాం రండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం తీసుకున్న పెరుగు వేసేసుకోవాలండి. వెంటనే సోడా అలాగే బేకింగ్ సోడా రెండు వేసేసుకొని నెయ్యి కూడా వేసేసుకొని, నెయ్యి ఇక్కడ కరగబెట్టుకొని వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు రిఫైన్డ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని స్పూన్తో బాగా ఇవన్నీ కూడా కలిసేట్టు కలుపుకోవాలండి. ఆ తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. దానిలో సగం నీళ్లు పోసుకొని అవన్నీ కూడా బాగా కలుపుకున్నానండి. చూడండి, ఈ రకంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మైదా పిండి వేసుకుంటూ ఇట్లా అంతా కలుపుకోవాలండి. బాగా మెత్తగా కలుపుకోకూడదు, పిండి అంతా దగ్గర పడే రకంగా కలుపుకోవటమేనండి. ఇట్లా పిండి అంతా వేసేసి చక్కగా స్పూన్ తీసేసి చేత్తోనే కలిపేసుకోవచ్చండి. కాకపోతే చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోని అవసరం లేదు. ఇట్లా పిండి అంతా దగ్గరగా కలిసేట్టు నెమ్మదిగా పై పైన ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. చూసారు కదా, ఇట్లా పిండి అంతా దగ్గర పడిన తర్వాత ఇట్లా రెండు చేతులతోనూ విచ్చదీస్తూ ఒక్కొక్క పొర ఒక్కొక్క పార్టు ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ ఈ రకంగా కలుపుకోండి. మెత్తగా చేత్తో నొక్కుతూ కలపక్కర్లేదండి పిండి. ఇట్లా పొరలు పొరలుగా వచ్చేట్టు సగం సగం చేసుకుంటూ ఒక దాని మీద ఒకటి పెట్టుకుంటూ ఇట్లా పిండి అంతా కూడా దగ్గరికి అయ్యేట్టుగా కలుపుకోవాలండి. ఈ రకంగా కలుపుకున్నట్లయితే మనకి బాదుషాలు అనేవి పొరల్లాగా వచ్చి చక్కగా మనం పాకంలో వేసినప్పుడు చక్కగా పీల్చుకొని బాగుంటాయండి. ఒక పావు గంట పిండిని అట్టి పెడదామండి. ఇక్కడ వేరొక గిన్నెలో ఒక గ్లాసుడు పంచదార తీసుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకొని పాకం చేసుకుంటున్నాను. ఈ పాకం మరీ ముదురు పాకం అవసరం లేదండి. పంచదార నీళ్ళల్లో కరిగిపోయి కొంచెం తెరిలితే చాలండి. పట్టుకుంటే కొంచెం స్టిక్కీగా ఉంటే చాలండి. మనం గులాబ్ జామున్ పాకం చేసుకుంటాం కదా, దానికన్నా ఒక్క రవ్వ ఎక్కువగా వస్తే చాలండి. ఇందులో ఈ షుగర్ సిరప్ అంతా గట్టిపడిపోకుండా కొద్దిగా ఇందులో నేను నిమ్మరసం వేసుకున్నానండి. చూడండి, ఇట్లా పల్చగా ఉంటే చాలు. ఈ నిమ్మరసం వేసిన తర్వాత కొద్దిగా ఒకసారి తెరలనిచ్చి ఆపేసుకోండి స్టవ్. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి నూనె పెట్టుకొని ఈ మనం పిండి నానిపోయి ఉంటుందండి, వాటిని ఉండలుగా చేసుకోవటం ఎట్లాగో చూద్దాం రండి. గట్టిగా చేత్తో నొక్కకుండా పై పైనే ఉండలు చేసుకుంటూ ఈ రకంగా బాదుషాల షేప్లో చేసుకొని పెట్టుకోవటమేనండి. చూడండి, ఇట్లా నేను పిండిని పొరలు వచ్చేట్టుగా చేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి చూసారా, ఇట్లా చక్కగా చిన్న చిన్న ఉండలు చేసుకొని పై పైనే ఒత్తుకుంటూ, మరీ గట్టిగా ఒత్తకండి. ఇలా మధ్యలో హోల్లాగా పెట్టుకొని అన్నిటినీ రెడీ చేసుకున్నానండి. నూనె కొద్దిగా వేడెక్కంగానే ఈ ఉండలన్నీ కూడా నూనెలో వేసేసుకోండి. ఈ రకంగా ఉండలన్నీ రెడీ చేసుకొని పెట్టేసేసుకోండి. ముందుగా మనకి బాదుషాలు అనేవి మరీ గుండ్రంగా రావనవసరం లేదండి. ఇట్లా పొరలు పొరలుగా చక్కగా వచ్చేసినా బాగుంటుంది. పంచదార పాకం అంతా కూడా బాగా పీల్చుకొని క్రిస్పీగాను అలాగే జ్యూసీగాను వస్తాయి. చూసారా, ఇట్లా ఊరికే అట్లా రౌండ్ షేప్ ఇస్తే చాలండి, ఒత్తి పెట్టి చేయక్కర్లేదు.
ఇప్పుడు ఈ బాదుషాలన్నిటినీ నూనె కొద్దిగా వేడెక్కంగానే, ఎక్కువ మరిగిపోక్కర్లేదండి, ఎక్కువ వేడి పడనివ్వకండి, బాదుషాలన్నీ మాడిపోతాయి. ఊరికే కొద్దిగా వేడెక్కంగానే వన్ బై వన్ అన్నీ వేసేసుకోండి నూనెలో. ఇలా ఒక 5 మినిట్స్ ఉంచేస్తే నెమ్మదిగా వేగుతూ పైకి తేలుతాయండి. అప్పుడు మనం గరిటె పెట్టి చక్కగా వేపుకోవచ్చు, మంటను కూడా పెంచుకోవచ్చండి. ఒక 5 మినిట్స్ వెయిట్ చేయాలి. బాదుషాలని కదపకుండా ఇట్లాగే వదిలేసి ఒక 5 మినిట్స్ ఉంచేయాలండి. ఈ టైంలో కదిపితే బాదుషాలన్నీ పిచ్చుకుపోతాయండి. అందుకని ఒక 5 నిమిషాలు వాటిని అట్లాగే సిమ్లో పెట్టి వేగనీయాలండి. సిమ్లో ఉంది చూడండి స్టవ్. ఇక్కడ చూసారండి, పైకి తేలి వచ్చినాయి. ఇప్పుడు ఈ బాదుషాలన్నిటినీ రెండో వైపుకి తిప్పుకొని మంట కొంచెం పెంచుకొని మీడియం సెగ పెట్టుకొని చక్కగా వేపుకోవటమేనండి. ఇంకొక 5 నిమిషాలు ఇలా వేగిన తర్వాత ఎర్రబడతాయండి. ఎర్రగా వేగిన బాదుషాలని తీసి పంచదార పాకంలో ఒక్క 2 నిమిషాలు అట్టు పెట్టటం. వేడి మీద ఈ బాదుషాలు పాకాన్ని చక్కగా పీల్చుకొని జ్యూసీగా తయారవుతాయండి. ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చినాయో, గుల్లబారి వచ్చినాయండి. చూసారా, మనం పిండి తడుపుకోవటంలోనే ఉంటుందండి ఇదంతా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.